ఇప్పుడు నేను చూస్తున్నటువంటి ప్లేస్ని మీలో ఎంతమంది విజిట్ చేస్తారో ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో చేయండి. విజిట్ చేయని వాళ్ళు త్వరగా వెళ్ళి విజిట్ చేయండి. అదేదో కదండి, విజయవాడ బందర్ రోడ్లో ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ. అదేనండి statue of social social justice అంటాం కదా అది. అసలు బిఆర్ అంబేద్కర్ అంటే ఫుల్ ఫామ్ ఏంటో మీలో ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బిఆర్ అంబేద్కర్ అంటే అండి భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అనమాట. ఈయన ఎయిటీన్ నైంటీ వన్లో ఏప్రిల్ ఫోర్టీన్త్ మధ్యప్రదేశ్లో జన్మించారు. యాక్చువల్లీ ఈ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ నుండి మనకి జూలై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవయో తా ఇరవయో సంవత్సరంలో స్టార్ట్ చేశారు. ఇది ఎయిటీన్త్ జనవరి రెండు వేల ఇరవై నాలుగుకి కంప్లీట్ అయిపోయింది. దీని ఎత్తు వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్స్ ఉంటుంది. కానీ దీని కింద ఉన్నటువంటి మొత్తం బేస్ని ఇవన్నీ కలుపుకుంటే two not six I feet feets అయితే ఉంటుంది అనమాట. దీన్ని మొత్తం కట్టడానికి నాలుగు వందల నాలుగు కోట్లు అయితే వెచ్చించారు. ఇది ఎయిటీన్ పాయింట్ ఎయిటీ వన్ ఎకరాస్లో కట్టారనమాట. ఇక్కడైతే అండి చూస్తే ఇదంతా స్మృతివనం అంటారు. ఇక్కడ స్మృతివనంలో అయితే చాలా బాగుంది. పచ్చి పచ్చని చెట్లు, అదేవిధంగా పికాక్స్ అయితే చాలా బాగుంటాయి, అందరిని అయితే ఆకర్షించుకుంటాయి. అదేవిధంగా మ్యూజికల్ వాటర్ ఉంటుంది. ఇది చాలా బాగుంటాయి అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఎంతో హా హాయిగా ఉంటూ ఉంటారనమాట చే చూస్తూ. అదే కాకుండా దాని కింద ఉన్నటువంటి హాల్లోకి వెళ్తే ఆ హాల్లో కనుక చూస్తే బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఏ దేశం కోసం ఎంతగా కృషి చేశారు, అణగారిన ప్రజల కోసము వారికి స్వేచ్ఛ తీసుకురావాలని, వాళ్ళకి విద్యార్హత కలుగచేయాలి అని చెప్పేసి అప్పట్లో ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని పద్ధతులు అణగారిన వర్గాల వారికి, కింద తరగతిలో ఉన్నటువంటి ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టేవి, వాటన్నిటి నుంచి వాళ్ళని విముక్తులు చేయడానికి ఏమేం చేయాలి అనేది అన్ని విధాలా ఆయన అయితే కృషి చేశారనమాట. ఇక్కడైతే చూడండి, బిఆర్ అంబేద్కర్ గారు లండన్ కాలేజ్లో చదువుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి లైబ్రరీలో ఉన్నటువంటి ఒక్క నిమి ఉన్నప్పుడు ఒక్క నిమిషం కూడా తను వేస్ట్ చేయలేదన్నమాట. ఆయన అనేక పుస్తకాలు, అనేక గ్రంథాలు, రకరకాల దేశాలు చదివి ఆయన మన కోసము ఒక మంచి కాన్స్టిట్యూషన్ అనేది రాయగలిగేంత సామర్థ్యుడు అయ్యాడు. అసలు అణగారిన జాతిలో ఉండి, ఒక అట్టడుగున ఉన్నటువంటి జాతిలో ఉండి చదువుకోవడానికి కూడా యోగ్యత లేకుండా ఉన్నటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రా రచించేటువంటి వ్యక్తిగా ఎలా మారారు, ఒక వర్గానికైనా నాయకుడు ఎలా అయ్యాడు, అంత ఉన్నతమైన స్థితిలోకి ఎలా అయ్యాడు అనేది ఇక్కడ ప్రతిదీ కళ్ళకు కట్టినట్లయితే మనకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ఆ రోజుల్లో భారతదేశంలో ఉన్నటువంటి సాంప్రదాయాల ప్రకారము అణగారిన ప్రజలైతే స్కూల్కి వెళ్ళటానికి లేదు, చదువుకోవడానికి లేదు, వాళ్ళ స్కూల్లో అడుగు పెట్టడానికి లేదు, చెరువుల్లో ఉన్నటువంటి నీళ్ళు కూడా తాగటానికి లేదు. అటువంటి పరిస్థితులన్నింటిని ఎదురించి ఎదుర్కొని అణగారిన వర్గాల ప్రజల పాలిట వాళ్ళ పక్కన ఒక ధైర్యంగా నిలబడి వాళ్ళ బాగు కోసము వాళ్ళు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, వాళ్ళు చదువుకోవాలి అని చెప్పేసి ఆయన ఎంతో కృషి చేసి ఈరోజు ఎంతోమంది అణగారిన వర్గాల ప్రజల్లో ఉన్న వారికి విద్యా అర్హత అనేది కల్పించారు. అదేవిధంగా రాజ్యాంగాన్ని సృష్టించి ఎన్నో హక్కులు అనేవి మనకు వచ్చేలాగా చేశారనమాట. ఈయన చేసినటువంటి కృషిని నా దళితులు ఎవరికైతే మర్చిపోరు. ఈయన్ని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఆయన ఆశించింది ఏంటి? భారతీయులందరూ చదువుకోవాలి, ఉన్నతమైన పొజిషన్లో ఉండాలి, ఈ జాతి భేద ఇవన్నీ కూడా లేకుండా అందరూ ఐకమత్యంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటారనమాట. ఈ రోజుల్లో ఉన్నటువంటి మనము ఇది చదువుకుంటున్నాము, సమాజంలో చదువుకుంటున్నాము, ఎంతమంది ఆయన కోరుకున్నటువంటి విద్యార్థులాగా ఉంటున్న, ఉపయోగకరంగా ఉంటున్నాం సమాజానికి అనేది ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మనం చదువుకున్నటువంటి చదువుకి మన తల్లిదండ్రులకి, సమాజానికి ఉపయోగపడేటువంటి విధంగా మనము ఈ రోజుల్లో ఉండాలి. నేను చేస్తున్నటువంటి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.